jagan చెప్పగానే అసైన్ భూములు ఓకే చేసేసారు అధికారులు.
హ్మ్.
చంద్రబాబు చెప్పినప్పుడు ఎందుకు చేయలేదు వీళ్ళందరూ?
హ్మ్.
వాళ్ళు కొర్రీలు చెప్పారు, చంద్రబాబుకి చూసారు అధికారులు ఎట్ట మోసం చేశారు అని ఆయన రాశాడు ఎడిటోరియల్ గారు.
హ్మ్. హ్మ్. అవును.
jagan ఇది చేసినప్పుడు ఎన్ని లక్షల మందికి ఎన్ని సంవత్సరాల జీవితం, రెండు అంటే ఒక తరం నాశనమైంది.
హ్మ్. అవును.
ఒక తరానికి ఒక ఆస్తిని సంపాదించాడు.
హ్మ్.
దాన్ని ఆపేసి ఎందుకు ఆపారయ్యా? ఇంకో 2 నెలల నిషేధంతో మళ్ళీ జీవో పెట్టారట.
హ్మ్.
ఇది ఎందుకయ్యా అంటే అధికారుల వల్లనట.
హ్మ్. మధ్యలో పాపం ప్రతిదానికి అధికారులు.
చంద్రబాబు గారు చెప్పారట, బాబు గారు చాలా కమిట్మెంట్తో ఉన్నా సరే ఈ అధికారులు కావాలని చేస్తున్నారట.
హ్మ్. హ్మ్.
ఎవడికి చెప్తారు ఈ దొంగ మాటలు?
హ్మ్.
ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా ఇదే అబద్ధపు మాటలు.
అంతే.
చంద్రబాబు హయాంలో ఏ తప్పు జరిగినా అధికారులు తప్పు, ఏ మంచి జరిగినా బాబు మంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan హయాంలో ఏ తప్పు జరిగినా జగన్దే తప్పు, అధికారులు కూడా వేధిస్తాడు అతను.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఇదే పని.
హ్మ్.
బేసిక్గా ఏం జరుగుతుందంటే దాన్ని ఏమంటారు, పొలిటికల్ గవర్నెన్స్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు పట్టింది దరిద్రం ఇది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పొలిటికల్ గవర్నెన్స్ వచ్చాక అధికార యంత్రాంగం ఎమ్మెల్యే లేదా ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే, అంటే వైసీపీ వాళ్ళు అయితే గెలిచిన ఎమ్మెల్యే కాకుండా అక్కడ తెలుగుదేశం ఇన్ఛార్జే ఎమ్మెల్యే, అతను చెప్పినట్టే వినాలి అధికారులు, అతను చెప్పిన వాళ్ళే అధికారులుగా వేస్తారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళు సామంతరాజులుగా మారిపోయారు.
హ్మ్.
లిక్కర్, కల్తీ లిక్కర్ ఎవడమ్ముతున్నాడు షాపులు?
అవును.
వీళ్ళ ఇష్టం లేకుండా జరుగుతుందా?
హ్మ్.
ఇసుక అక్రమంగా ఎవడమ్ముకుంటున్నాడు? వీళ్ళ అనుమతి లేకుండా జరుగుతుందా?
హ్మ్.
మైనింగ్ ఎవరు వీళ్ళ అనుమతి లేకుండా జరుగుతుంది?
అవును.
ఇల్లు కట్టాలంటే, అపార్ట్మెంట్ కట్టాలంటే ప్రతిదానికి డబ్బులు ఎవడు వసూలు చేస్తున్నాడు?
హ్మ్.
వీళ్ళే. ప్రభుత్వ కార్యాలయంలో పని అవ్వాలంటే 3 రకాల లంచాలు, పెద్ద నాయకుడు, మధ్య నాయకుడు, అధికారి, ముగ్గురికి లంచాలు దోచేస్తున్నారు.
హ్మ్.
అదే ముక్క ఈనాడు జ్యోతి రాస్తాయి.
అవును.
కానీ గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేలు తప్పు తప్పించి పైన లేదంటారు.
హ్మ్. అవును. హ్మ్.
ఎరువులది కూడా ఇప్పుడు jagan టైంలో ఒక సిస్టమేటిక్, అంటే jagan నేను చెప్పిన అడ్మినిస్ట్రేషన్ మార్క్స్ డెవలప్మెంట్లో అద్భుతంగా చేసుకొచ్చాడు.
హ్మ్. అవును.
సొసైటీలకు అప్పచెప్పేశాడు.
హ్మ్.
సొసైటీలో వాళ్ళ పని ఏంటయ్యా అంటే వాలంటీర్ ద్వారా, వాలంటీరే చేస్తాడు.
హ్మ్.
వాలంటీరు తన పరిధిలో 50 మందో 100 మందో ఉంటారు కదా, అందులో ఉన్న రైతులకి నీకెన్ని కావాలి, నీకెన్ని కట్టలు కావాలి, ఈ లిస్టు పట్టుకుపోయి సొసైటీకి ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
సొసైటీ ఆల్రెడీ లోన్స్ ఓకే చేసి ఉంటుంది, అప్రూవల్ చేసి ఉంటుంది రైతులకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రైతుల దగ్గర డబ్బులు లేకపోయినా సొసైటీకి గవర్నమెంట్ ఇస్తుంది.
హ్మ్.